10th class కవి పరిచయాలను ఈరోజు క్లాస్లో చూస్తున్నాము. లాస్ట్ క్లాస్లో 1 to 6th lessons యొక్క కవి పరిచయాలు చూసుకున్నాము. ఈ రోజటి క్లాస్లో 6th నుంచి 7th వరకు కవి పరిచయాల బిట్స్ను ఈరోజు క్లాస్లో చూద్దాము. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, జ్ఞానపీఠ అవార్డును పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఇతను రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజిపేట గ్రామంలో జన్మించిండనమాట. నెక్స్ట్ బిట్ చూడండి, అన్నమయ్య ఏ శతాబ్దానికి చెందినవారు? దీనికి సమాధానము 13వ శతాబ్దం. యాదవకుల అన్నమయ్య 13వ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్ బిట్ చూడండి, కవిరాజు బిరుదును పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము నంబి శ్రీధరరావు. ఈయన నిజామాబాద్ జిల్లా భీమ్గల్ అంటే వేముగల్లు నివాసానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ చూడండి, వాగేయకారుడు అని ఎవరిని పిలుస్తారు? దీనికి సమాధానము కంచర్ల గోపన్న. ఇతనిని మనము రామదాస్ అని పిలవడం జరుగుతుంటుంది. నెక్స్ట్ బిట్ చూడండి, నరహరి నృకేసరి శతకాలతో పాటు యక్షగానం రచించిన కవి ఎవరు? దీనికి సమాధానం కాకుర్తం శేషప్ప కవి. నెక్స్ట్ బిట్ చూడండి, అవధాని శశాంక, ఆశు కవితా కేసరి అన్న బిరుదులు పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ. ఈయన సిద్దిపేట జిల్లా పోతారెడ్డిపేట గ్రామంలో జన్మించారు. నెక్స్ట్ వన్ చూడండి, తెలుగులో మొదటి త్యర్థి కావ్యమైన రాఘవ యాదవ పాండనీయంను రచించిన కవి ఎవరు? దీనికి సమాధానం ఎలకూచి బాల సరస్వతి. నెక్స్ట్ బిట్ చూడండి, ఎలకూచి బాల సరస్వతి ఎవరి ఆస్థాన కవి? దీనికి సమాధానం సురభి మాధవరాయలు. అయితే ఈ ఎలకూచి బాల సరస్వతి నాగర్కర్నూలు జిల్లా జటప్రోలు సంస్థానాధీశుడైన సురభి మాధవరాయల యొక్క ఆస్థాన కవి. నెక్స్ట్ వన్ చూడండి, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండి కూడా రాజులు మత్తులు వారి సేవ నరకప్రాయం అని చెప్పిన దీశాలి ఎవరు? దీనికి సమాధానము దూర్జటి. నెక్స్ట్ వన్ చూడండి, దూర్జటి ఏ శతాబ్దానికి చెందినవారు? దీనికి సమాధానము 16వ శతాబ్దానికి చెందినవారు. ఇంతకుముందు మనము అన్నమయ్య ఏ శతాబ్దానికి చెందినవారు అంటే 13 అని చెప్పుకున్నాము. దూర్జటి 16వ శతాబ్దానికి చెందినవారు. అదేవిధంగా ఎలకూచి బాల సరస్వతి 17వ శతాబ్దానికి చెందినవారు. 17వ శతాబ్దానికి మనకు కంచర్ల గోపన్న కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా 18వ శతాబ్దాన్ని తీసుకున్నట్లయితే మనకు కాకుర్తం శేషప్ప కవి 18వ శతాబ్దానికి చెందినవారు. ఇంకా మిగతా వాళ్ళు మనకు దాంట్లో శతకమాధురిలో ఉన్న కవులు ఇంకెవరు అంటే మనకు గుమ్మన గారి లక్ష్మీ నరసింహ శర్మనేమో ఏంది 1934 నుంచి 2011 వరకు ఇయర్ ఉంది. నెక్స్ట్ నంబి శ్రీధర్రావు ఏమో 1934 నుంచి 2000 వరకు ఇయరు. నెక్స్ట్ గడిగే భీమా కవి ఏమో ఈయన 14th జనవరి 1920లో జన్మించిండు. మరణము 3 ఏప్రిల్ 2010లో మరణం అన్నమాట. ఇలా మనకు ఇయర్స్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఏ శతాబ్దానికి గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లలో అడగడానికి ఛాయిస్ ఉంటాయి కాబట్టి ఇవి కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి. భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని తెలుగులో అనువదించిన తొలి కవి ఎవరు? దీనికి సమాధానం ఎలకూచి బాల సరస్వతి. నెక్స్ట్ వన్ చూడండి. గొప్ప వక్త, సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, అదేవిధంగా ప్రయోగశీలి అని ఏ కవిని పిలుస్తారు? దీనికి సమాధానము ఆచార్య సింగిరెడ్డి నారాయణరెడ్డి. నెక్స్ట్ వన్ చూడండి. హైదరాబాదు రేడియోలో తొలి ప్రసంగం చేసిన వాడిగా చరిత్రకెక్కిన రచయిత ఎవరు? దీనికి సమాధానం ఆదిరాజు వీరభద్రారావు. ఈయన ఖమ్మం జిల్లా మధురి తాలూకాలో జన్మించాడనమాట. ఇతని రచనలు చూసుకున్నట్లయితే ఈయన ప్రాచీనాంధ్ర నగరము, లలిత కథాకళి, రత్నప్రభ, జీవిత చరితావళి, జీవిత చరిత్రలు, నవ్వులు పువ్వులు, మిఠాయి చెట్టు, సీతాబ్ ఖాన్ అనే రచనలు చేసిండనమాట. అదేవిధంగా సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోశంలో 50 వ్యాసాలు రచించిండు. అదేవిధంగా రేడియోలో మనము హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేసిన వాడిగా కూడా ఈయన చరిత్రకెక్కిండు. అంతేకాకుండా ఈయన గ్రీకు పురాణ కథలను ఇంకా మరెన్నో వ్యాసాలను ముద్రితంగా కూడా ఈయన చేసిండు. ఇంకా ఈయన గురించి చూసుకున్నట్లయితే చాదర్ఘాట్ హై స్కూల్లో హైదరాబాద్లో ప్రధాన తెలుగు పండితుడిగా కూడా వర్క్ చేసిండు. ఇంకా ఈయన లక్ష్మణరాయ పరిశోధనా మండలికి కార్యదర్శిగా ఉన్నాడనమాట. తన పాండిత్యం పరిశోధనలతో తను తెలంగాణ భీష్ముడుగా పేరు పొందిన వ్యక్తి ఎవరు అంటే ఆదిరాజు వీరభద్రారావు. ఇతడిని తెలంగాణ భీష్ముడు అనేది బిట్టు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి. కవి సార్వభౌమ అనే బిరుదును పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము శ్రీనాథుడు. నెక్స్ట్ వన్ చూడండి. తెలంగాణ భీష్ముడు అని ఏ రచయితను పిలుస్తారు? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, దానికి సమాధానము ఆదిరాజు వీరభద్రారావు. నెక్స్ట్ వన్ చూడండి. శ్రీనాథుడు ఏ పద్య రచనలలో మేటి? ఈయన సీస పద్యాలలో మేటి అన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి. 1953 నుంచి 1965 వరకు సుమారు 80 కథల వరకు, 80 కథల వరకు ఏ రచయిత రచించారు? దీనికి సమాధానం గూడూరి సీతారాం. నెక్స్ట్ బిట్ చూడండి. స్వాతంత్ర అనంతరం తెలంగాణ తొలితరం కథలకు దిక్సూచిగా నిలబడిన రచయిత ఎవరు? దీనికి సమాధానం గూడూరి సీతారాం. అయితే ఇతను రాజన్న సిరిసిల్ల జిల్లా దగ్గర హనుమాజిపేట గ్రామంలో జన్మించిండనమాట. ఈయన గురించి చూసుకున్నట్లయితే తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసిన రచయిత ఎవరు అంటే గూడూరి సీతారాం అన్నమాట. ఇంకా ఇతని గురించి చెప్పుకున్నట్లయితే ఈయన పలు గ్రంథాలను సంపాదకుడుగా కూడా వ్యవహరించిండు. అదేవిధంగా మారాజు, లచ్చి, తర్వాతకు పిచ్చోడు, రాజమ్మ రాజరికము అనేటివి ఈయనవి ప్రసిద్ధ కథలు. అదేవిధంగా తెలంగాణ భాషను, యాసను ఇతను కళానికి ఉన్న ప్రత్యేకత అన్నమాట. ఇది ఈ సీతారాం గురించి. నెక్స్ట్ బిట్ చూడండి. ఏ కావ్యానికి సి నారాయణరెడ్డి అంటే సింగిరెడ్డి నారాయణరెడ్డి జ్ఞానపీఠ అవార్డును పొందారు? దీనికి సమాధానం విశ్వంబర. విశ్వంబర కావ్యానికి ఈయనకు జాతీయ స్థాయిలో అత్యున్నత సాహిత్య పురస్కారం లభించింది. దీనికి సమాధానం విశ్వంబర. నెక్స్ట్ వన్ చూడండి. భారత ప్రభుత్వంచే పద్మభూషణ్ పురస్కారం పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం సింగిరెడ్డి నారాయణరెడ్డి. ఒకసారి ఇక్కడ చూడండి, శతక మాధురిమ యొక్క కవులు వాళ్ళ శతకాలు ఉన్నాయి. ఇవి కూడా ఎగ్జామ్లో అడుగుతుంటారు కాబట్టి ఒకసారి చూసుకోండి. దానిలో ఫస్ట్ వన్ చూడండి, సర్వేశ్వర శతకాన్ని రచించింది ఎవరు అంటే యాదవాకుల అన్నమయ్య. శ్రీకాళహస్తీశ్వర శతకం ఏమో దూర్జటి. మళ్ళా భూపాలీయం శతకాన్ని రచించింది ఎలకూచి బాల సరస్వతి. దాశరథి శతకాన్ని రచించింది కంచర్ల గోపన్న, ఇతనిని రామదాస్ అని పిలుస్తారు. నెక్స్ట్ నృసింహ శతకం, దీనిని రచించింది ఎవరంటే కాకుర్తం శేషప్ప కవి. నెక్స్ట్ వన్ విశ్వనాథేశ్వర శతకం, దీన్ని రచించింది గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ. నెక్స్ట్ వన్ చూడండి, శ్రీలంక రామేశ్వర శతకం, దీనిని రచించింది నంబి శ్రీధర్రావు. లాస్ట్ వన్ వేణుగోపాల శతకం, దీనిని గడిగే భీమకవి రచించడం జరిగింది. ఇవి శతకాల గురించి. ఇట్లా మనము శతక మాధురిమలో 6th నుంచి 10th class వరకు తీసుకొని ఒకే వీడియోలో చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ లోపల ప్లేలిస్ట్కి వెళ్తే మీకు తెలుగు సబ్జెక్ట్ లోపల ఉంటుంది, చూడండి. Thank you all of you.